దేశంలో చిన్న పెద్ద దేవాలయాలు లెక్కలేని ఉన్నాయి. వీటిలో చాలా దేవాలయాలు ప్రధాన దైవంగా విష్ణువు, శివుడు, దుర్గాదేవి, హనుమంతుడు, గణపతి వంటి దేవుళ్ళు భక్తులకు దర్శనం ఇస్తూ పూజలు అందుకుంటున్నారు. వేల సంవత్సరాల పురాతన ఆలయంలో శివుడు, శివ భక్తులకు సంబంధించినవి కూడా ఉన్నాయి. దేశంలో శివభక్తులు, శివాలయాలు, శివలింగాల సంఖ్య అసఖ్యమే. అలాంటి ఆలయాల్లో ఒకటి యమధర్మరాజుని శివుణ్ణి బంధించిన ఆలయం. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో మార్కండేశ్వరుడు శివుడి కోసం తపస్సు చేసి యమరాజుని ఓడించి అమరుడయ్యాడు. భక్తులను రక్షించడానికి శివుడు ఈ ఆలయంలోనే యమరాజుని బంధించి ఉంచారని నమ్ముతారు. ఈ పురాణత ప్రసిద్ధి ఆలయంలో మహాదేవుని దర్శనం చేసుకున్న భక్తులకు దీర్ఘాయువు, మంచి ఆరోగ్యం పొందుతారని విశ్వాసం. పురాణ చరిత్ర. ఉజ్జయినిలో శివునికి చెందిన అద్భుత ఆలయం ఉంది. చారిత్రక కథనాల ప్రకారం 5000 సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయంలో విక్రమాదిత్య చక్రవర్తి కాలం నాటిదని నమ్ముతారు. పురాణాల ప్రకారం భక్తులను రక్షించడానికి శివుడు స్వయంగా ఆ ఆలయంలో యమరాజుని బంధించాడు. బ్రహ్మ గురించి తపస్సు చేసిన మృకండ మహర్షి కొడుకుని వరంగా పొందాడు. అల్ప ఆయుష్తో ఉన్న కొడుకు పుట్టడం, ఆ కుమారుడికి మార్కండేయుడిగా పేరు పెట్టి పెంచుతున్నారు. అయితే ఋషి మృకండ తమ కుమారుడు మార్కండేయుడు ఆయుష్ గురించి ఆందోళన చెందుతాడు. తండ్రి దిగులు ఉండటం చూసి కొడుకు గుండె తరుక్కుపోతుంది. తన కొడుకు కోరికపై మృకండ ఋషి తన జన్మ వృత్తాంతం మొత్తం చెప్పాడు. తన తల్లిదండ్రుల శోకాన్ని పోగొట్టి ఆయు ఆరోగ్యాలతో పొందేందుకు మార్కండేయుడు అవంతిక తీర్థలోని మహాకాల వనంలో ఉన్న అదే దేవాలయంలో శంకరుణ్ణి ఉద్దేశించి కఠోర తపస్సు చేశాడు. అతనికి 12 సంవత్సరాల వయసు వచ్చిన తరువాత యమరాజు మార్కండేయుడిని తీసుకెళ్లడానికి వచ్చాడు. అయితే మార్కండేయుడు యముడితో వెళ్ళటానికి, తన మరణించడానికి ఇష్టపడలేదు. యమరాజు నుంచి తనని తాను కాపాడుకోవడం కోసం రెండు చేతులతో శివుని విగ్రహం పట్టుకున్నాడు. యమధర్మరాజుని బంధించి శివుడు మార్కండేయుని ప్రాణం తీయడానికి యమరాజు భూమిపైకి వచ్చినప్పుడు యముడి నుంచి తన భక్తుడిని రక్షించుకోవడానికి మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మార్కండేయుని రక్షించడానికి యమధర్మరాజుని ఆ ఆలయంలోనే బంధించాడు. మార్కండేయ మహర్షి 12 కల్పాలు జీవించే వరాన్ని ఇచ్చాడు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.